హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ? ఏ వంటలు చేస్తారు? నేనైతే ఈరోజు దోసకాయ గోరుచిక్కుడు పచ్చడి చేస్తున్నా అండి. దానికి కావాల్సింది దోసకాయ, ఒక చిన్న దోసకాయ, గోరుచిక్కుడు, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం చింతపండు, ఎల్లుల్లిపాయ, కొద్దిగా జీలకర్ర, ఒక స్పూను శనగపప్పు వేసానండి. శనగపప్పు చాలా బాగుంటుంది మనకు. దాంతోపాటు అంటే పచ్చిమిర్చి టమాటాలతో పాటు ఉడకబెట్టుకుంటే చక్కగా మెత్తగా మగ్గితే మనం రోట్లో దంచుకున్న, మిక్సీలో వేసుకున్నా కానీ ముక్కలు ముక్కలుగా ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇప్పుడు అన్నీ ఒక బౌల్లో వేసేసుకొని ఉడకబెట్టేసుకుందాం. అంటే ఫస్ట్ కొద్దిగా గోరుచిక్కుడు ఫస్ట్ వేసుకుందాం. గోరుచిక్కుడు, దోసకాయ, పచ్చిమిర్చి, శనగపప్పు, ఉల్లిపాయలు, టమాటా, చింతపండు, కొంచెం జీలకర్ర, 2 ఎల్లుల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, పచ్చిది కరివేపాకు వేసేసి కొంచెం వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని సిమ్లో పెట్టుకుంటే చక్కగా, ఎందుకంటే కొంచెమే వాటర్, ఎక్కువ వద్దు. ఎక్కువ వేసేసామనుకోండి వాటర్, ఇప్పుడు మన దోసకాయలో ఉడికే కొద్దీ వాటర్ వచ్చేస్తుంది, టమాటా కూడా అంతే కాబట్టి రెండు వాటర్ ఎక్కువ వస్తుంది. కాబట్టి మళ్ళీ మనం వేసిన వాటర్ అందులో వచ్చే వాటర్ ఎక్కువ అయిపోతే చాలా టైం పడితే టేస్ట్ కూడా బాగుండదు. అందుకని ఎంత ఒక్క చుక్క వేసానండి వాటర్, ఒక చుక్క వాటర్ వేసేసి ఉప్పు పసుపు వేసేసుకొని పైన కరివేపాకు పచ్చిది ఉంటే కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మన దగ్గర ఉంటే ఏం లేకపోతే లేదు, నా దగ్గర కొంచెం ఉందని వేసాను. సిమ్లో పెట్టేసుకొని ఒక్క నిమిషం తర్వాత మూత తీసి ఒక్కసారి అన్నీ పైకి కింద కలిపేసుకుందాం. గోరుచిక్కుడు అయినా టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టేస్తే 5 నుంచి 10 నిమిషాలు పడుతుందండి పచ్చడి. ఎందుకంటే సిమ్లో పెట్టి ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. హైలో పెట్టేసామనుకోండి మనకు లోపల పైనేమో మాడిపోయినట్టుగా ఉడికినట్టుగా ఉంటుంది, లోపల పచ్చి అంటే పచ్చి ఉడుకుతుంది కానీ మనకు ఆ పచ్చి స్మెల్ అనేది ఉండిపోతుంది, మనకు టేస్ట్ బాగోదు. అందుకని కొంచెం మంచిగా బాగా ఉడికేంత వరకు పెట్టుకున్నాం అనుకోండి, సిమ్లో పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది, పచ్చడి కూడా బాగుంటుంది. ఇది ఇప్పుడు ఈ విధంగా అయినప్పుడు మనకు మీరు పోపు పెట్టుకోమంటే మాత్రం ఒక స్పూన్ నూనె వేసుకోండి. ఇక్కడ చక్కగా మగ్గిపోయింది కదా, ఒక స్పూన్ నూనె వేసుకొని బాగా కలిపేసి పక్క పెట్టి స్టవ్ కట్టేసుకుంటే మనకు సరిపోతుంది. నేనైతే నూనె వేయట్లేదని చెప్పాను కదా. మనం అప్పటికప్పుడు తొందరగా మిక్సీ వేసుకోవాలంటే చల్లారాలంటే ఏం చేయాలంటే ఒక బౌల్లో నీళ్ళు పోసి ఈ బౌల్ తీసుకెళ్ళి అందులో పెట్టేస్తే చల్లగా అవుతుందండి. తొందరగా మనం పచ్చడి మిక్సీ పట్టుకోవచ్చు. ఒకసారి అంటే ఎప్పటికైనా మనకి ఎమర్జెన్సీ అయినప్పుడు లేటుగా అయినా పర్లేదు అనుకుంటే నిదానంగా వేసుకోవచ్చు. నేను అందుకని చెప్పేసి కొద్దిసేపు నీళ్ళలో పెట్టేసి చల్లగా అయింది కదా మిక్సీలో వేసుకుంటాను. అలానే వేసేసామనుకోండి ఒక్కోసారి మిక్సీ గిన్నె మూత కూడా ఎగిరిపోతుంది వేడికి. అందుకని చల్లారి నాకు వేసుకుంటేనే చాలా మంచిదండి. ఒక్కోసారి మనం ముఖాన పడ్డం చేయగలడం అవుతుంది కదా. ఇప్పుడు పచ్చడి 2 సార్లుగా మిక్సీ పట్టేసుకున్నాండి. నేనైతే రోలు ఉంది చిన్నది, రోట్లో దంచుదాం అనుకున్నాను, బాగుంటుంది. గోరుచిక్కుడు దోసకాయ చిన్న చిన్న ముక్కల్లాగా ఉంటుంది అనుకున్నా కానీ చిన్న రోలు మిక్సీలోనే 2 ట్రిప్పులు వేయాల్సిందండి. రోట్లో అయితే ఏ పచ్చాలో దంచుకోవాలండి, చిన్న కొంచెం కొంచెం, కానీ టేస్ట్ బాగుంటుంది. కొద్ది కొద్ది దంచుకుంటూ ఒక్కొక్క స్పూన్ పచ్చడి పైన పడుతుంది. అది కొద్ది కొద్దిగా అంటే 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి అయితే చక్కగా ఒక ట్రిప్కి అయిపోతుంది. కానీ ఇది ఎక్కువ పచ్చడి కదా, అందుకని చెప్పేసి ఇంకా రోట్లో దంచలేదండి, చాలా టైం పడుతుంది దంచనీ. కానీ ఇలా వేసిన ఎంత కానీ రోటి పచ్చడి అంటే రోటి పచ్చడిలోనే బాగుంటుందండి. మిక్సీలో వేస్తే ఎంత మనం ముక్కలుగా చేసినా కానీ ఆ టేస్టే వేరే పచ్చడి. కాకపోతే రోలు ఒకటి తీసుకోవాలబ్బా, నిజంగా మాకు రోటి పచ్చళ్ళు చాలా ఇష్టము. ఒక చిన్న రోలు అంటే చిన్నది ఉంది, కొంచెం పెద్ద సైజు తెచ్చుకుంటే బాగుంటుంది.
పోపులో కూడా కాస్త ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, పోపు గింజలు ఎక్కువ వేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. శనగపప్పు కానీ మినపప్పు కానీ అన్నీ వేసేసాను. చక్కగా పచ్చడి రెడీ అయిపోయింది అబ్బా. పోపు పెట్టేసుకున్నాం కదా, వేడి వేడి అన్నమైన సంగటి కానీ చపాతీ దోశలకి చాలా బాగుంటుంది. కమ్మటి దోసకాయ గోరుచిక్కుడు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఉంది. కానీ మీ దగ్గర రోలు ఉంటే మాత్రం రోట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మేము రోటు పచ్చట్లు ఎక్కువ చేసుకున్నాం, కానీ రోలు పెద్ద సైజు తెచ్చుకోవాలి. మనకి చిన్న చిన్నగా అయిపోయేటప్పుడు పచ్చడి దంచుకోనికి అవ్వట్లేదు. మీరు ఈ విధంగా ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా.